వరుస విజయాలతో సూపర్ ఫామ్ లో ఉన్న రజనీకాంత్ ప్రజెంట్ కూలీ సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ఒక్కో అప్డేట్ తో అంచనాలు పెంచేస్తున్నారు. తాజాగా ఓ Tollywood young hero Coolie collections విషయంలోనూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు.
జైలర్, వేట్టయాన్ లాంటి హిట్స్ తరువాత రజనీకాంత్ హీరోగా తెరకెక్కుతున్న మూవీ కూలీ. క్రైమ్ థ్రిల్లర్ ని రూపొందించడంలో స్పెషలిస్ట్ గా ప్రూవ్ చేసుకున్న లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఫస్ట్ లుక్ తోనే కూలీలో వింటేజ్ రజనీని చూపించబోతున్నామన్న హింట్ ఇచ్చేశారు మేకర్స్. షూటింగ్ మొదలైన దగ్గర నుంచి వరుస అప్డేట్లతో కూలీ మూవీని వార్తల్లో ఉండేలా చూసుకుంటోంది చిత్ర బృందం. తాజాగా Tollywood young hero Sundeep Kishan comments తో మరోసారి న్యూస్లో ట్రెండ్ అవుతోంది రజనీ మూవీ. డైరెక్టర్ లోకేష్ తో మంచి రిలేషన్ ఉన్న సందీప్ కూలీ సినిమా సీన్స్ తాను చూశానంటూ ఆడియన్స్లో హైప్ పెంచేశారు. సూపర్ స్టార్ని లోకేష్ ప్రజెంట్ చేసిన తీరు నెక్స్ట్ లెవెల్ అన్న సందీప్ ఈ సినిమాతో తలైవా 1000 కోట్లు కొల్లగొట్టడం కన్ఫర్మ్ అంటున్నారు. లోకేష్ తొలి సినిమా మానగరంలో హీరోగా నటించిన సందీప్ కిషన్ ఆ తరువాత ఆ కాంబోని రిపీట్ చేయలేదు. అయితే ప్రస్తుతం తమ కాంబినేషన్కి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయన్న యంగ్ హీరో ఆ సినిమా ఎల్సీయూలో భాగంగా ఉంటుందా లేదా అన్న విషయాన్ని మాత్రం కన్ఫర్మ్ చేయలేదు.